హోరాహోరీగా ఎద్దుల పందాలు. రెంటచింతల కానుక మాత చర్చి నూట డెబ్బై ఐదు తిరునాల మహోత్సవాన్ని పురస్కరించుకొని సెయింట్ జోసెఫ్ హై స్కూల్ క్రీడా మైదానంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన కమిటీ సభ్యులు వైఎల్ మర్రెడ్డి, ఆదూరి ఇన్నారెడ్డి, అల్లం ప్రతాపరెడ్డి, గొట్టం సుమంతు, ఓ ఇన్నారెడ్డి, బి రామకృష్ణ, మూలి రాజారెడ్డి, ఎం చిన్న సవిరెడ్డి, జోసెఫ్ రెడ్డి, గాదె కస్పారెడ్డి, గాలి ప్రకాష్ రెడ్డి, వెన్నకోటిరెడ్డి, ఏరువా జోజిరెడ్డి వారి ఆధ్వర్యంలో ఐదు రోజులు ఎద్దుల పందాలు హోరాహోరీగా నిర్వహించారు. ఆంధ్ర తెలంగాణ గిత్తలు బల ప్రదర్శనలో విజేతలుగా నిలిచినటువంటి గిత్తల యజమానులకు బహుమతులు అందజేశారు. న్యాయ నిర్ణేతలుగా రాధాకృష్ణ, పెద్దిరెడ్డి, సుబ్బారెడ్డి, శ్రీనివాస్ వ్యవహరించారు.
ఓకేనండి, అందరూ విధంగా మరో జత వరకు కూడా ప్రదర్శన పూర్తయ్యే వరకు కూడా అదే క్రమశిక్షణ పాటించాలి. కనుక అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఆ జత యజమాని గారు తప్ప ఎవరు ఉండకూడదు. వారి తరఫున ఎవరైనా ఒకరుంటే వీడియోకి మాత్రమే అవకాశం ఇచ్చారు.
గ్రౌండ్ గ్రౌండ్ లో ఉన్న వాళ్ళు మొత్తం బయటికి రండి.
క్రమశిక్షణ పాటించాలి. వచ్చేసేయాలండి అందరూ కూడా.
ఒక్క ఎద్దల జత యాజమాన్యం.
సూచి సురేందర్ రెడ్డి గారు, ఏ నరసింహ లైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. గాలి ప్రతాప్ రెడ్డి గారు ఈ బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. రెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే శుభసూచకంగా విజయనగరంలో అదేవిధంగా స్పెషల్ బహుమతులు కూడా ఉన్నాయి. ఆ బహుమతులు కూడా బహుకరిస్తున్నారు. రారు రారు వాళ్ళకి ఇచ్చేయటమే. Top sciences watches, Kaveri seeds, towels.
అట్లాగే ఆ క్రమశిక్షణ ఆయన ఆ టైంకి వస్తుంటే మేము రాకపోతే మళ్ళీ మాకు బ్యాట్ వస్తుందని మేము కూడా అట్లా తెలియజేసుకుంటా ఉన్నాం. పులగం దిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి పిఆర్ మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, guntur జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎద్దల యాజమాన్యం తరపున ఒక వీడియోగ్రాఫర్ ఉండొచ్చండి కోర్టులో. ఎద్దల జత యాజమాన్యం తరపున వీడియో.
అంటే కార్మికుల దగ్గర నుంచి బహుమతులు బహుకరించినటువంటి దాతలు అందరి కృషిలు కూడా దీంట్లో ఉంది. ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములే. ఏదైనా.
నెక్స్ట్ ఇయర్ టార్గెట్ అది అందరూ సహకరించండి. నాగిరెడ్డి గారు సేమ్ దూరం.